అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ను ఎంతగా ప్రేమించాడో మనం మాటల్లో చెప్పలేం. ఎందుకంటే తనకున్న అనారోగ్య సమస్యలకి కానీ, తనకున్న భారీ ఊబకాయానికి కానీ అందరూ ఎగతాళి చేసి తనని మాటలు అన్న వాళ్ళు ఇంకా ఎద్దేవా చేసేవాళ్లే కానీ చక్కగా అతన్ని అతనిలా ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ మంది. దానిలో ఒకే ఒక్కరు అనంత అనంత్ అంబానీని ఇష్టపడింది రాధిక అని చెప్పొచ్చు. అయితే రాధిక అలాగే అనంతల పెళ్లి జరుగుతున్న సమయంలో ముఖేష్ అంబానీ ఒక మాటకి కన్నీరు పెట్టేసుకుని ఏడ్చేయడం జరిగింది. ఇంతకీ ఏంటా మాట అంటే అనంత్ అంబానీ ఒక మాట అన్నాడు. నా తల్లిదండ్రుల తర్వాత నన్ను అంత గొప్పగా అర్థం చేసుకున్న ఏకైక వ్యక్తి రాధిక. రాధిక కనుక నా జీవితంలో లేకపోతే బహుశా నేను లేనేమో అనిపిస్తుంది. అందుకని ఇక నుంచి నా పేరులో ఉన్న ప్రతి విషయం రాధిక పేరు కూడా కలిపి తీరాల్సిందే అంటూ చెప్పటం జరిగింది. అంటే కొన్ని కోట్ల రూపాయలు, అంటే వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలకు అధిపతి అయిన మన అనంత్ అంబానీ ఎక్కడైతే ఆస్తుల్లో తన పేరు ఉంటుందో అక్కడ ప్రతి చోట తన భార్య పేరు కలపాలని చెప్పేసి తన తండ్రికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ మాటలు విన్న ముఖేష్ కంట తడి పెట్టుకున్నాడు. ఎందుకనంటే సాధారణంగా తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేస్తారు. కానీ ఆ తర్వాత భార్య ఎన్నో ఏళ్ళు కాపురం చేసి ఆ తర్వాత భర్తకి దగ్గర అవుతుంది. కానీ అనంత్ అంబానీ గురించి తెలుసుకున్న రాధిక తనని తనలాగా మనస్ఫూర్తిగా ప్రేమించడం మొదలుపెట్టింది. ఎంతో మంది ఎన్నో రకాలుగా తనని పెళ్లి చేసుకోవద్దని చెప్పినప్పటికీ కూడా తను ట్రోలింగ్ని, ఎగతాళిని, సజెషన్స్ని అన్నిటిని పక్కన పెట్టేసి అనంత్ని తనవాడిగా చేసుకుంది. అందుకని అనంత్ ఈ నిర్ణయం తీసుకున్నాడు.